Praise the Lord. ఈ రోజున మనము శిష్యులు రెండు సందర్భాల్లో దోణిలో ప్రయాణము చేసినటువంటి సందర్భాలను జ్ఞాపకం చేసుకుందాం. మొదటిసారిగా యేసుక్రీస్తు ప్రభువారు దోణిలో ఆయన అమరమున నిద్రించుచున్నాడు. రెండవ సందర్భంలో ఆయన దోణిలో లేడు, శిష్యులు మాత్రమే దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. మొదటి సందర్భంలో ఆయన నిద్రించుచుండగా గాలియు తుఫానియు సముద్రములో రేగటం చూస్తూ ఉన్నాం. ఆయనను లేపినప్పుడు ఆయన లేచి గాలిని సముద్రమును గర్దించగా అది నిమ్మలమాయెను. రెండవ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో లేని సందర్భంలో వారు భయాందోళనకు గురవుతున్నారు. వారు అద్దరికి చేరుతామో లేదన్నటువంటి సందేహంలో వారు ఉంటూ ఉన్నారు. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు నీళ్ళ మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి ఆ దోణిలో ఆయన ఎక్కి గాలిని సముద్రమును ఆయన నిమ్మలపరిచాడు, గర్దించాడు. అవి ఆయనకు లోబడి ఉన్నాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా చాలా సందర్భాల్లో అనేకమైన పరిస్థితులను చూసుకొని భయపడుతూ ఉంటాం, అనేకమైన విపత్తులను చూసుకొని భయపడుతూ ఉంటాం. కానీ తెలుసుకోవలసిన సత్యం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువు మన జీవితాల్లో ఉంటే మనకొస్తున్న ప్రతి సమస్యలు ఆయన ఎదిరించగలడు, వాటి నుండి తప్పించగలడు, వాటి నుండి మనల్ని కాపాడగలడు. ప్రతి క్షణము మనతో ఉంటే మన జీవితాలు ధన్యకరంగా మార్చబడతాయి, అద్భుతమైన విధంగా మార్చబడతాయి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక.